మూడేళ్లు కరోనాతో ఇబ్బంది పడ్డ తెలుగు ప్రజలను మరో మహమ్మారి భయపెడుతోంది. బర్డ్ ఫ్లూ వేగంతో తరుముకొస్తోంది. కొన్ని నెలలుగా కేసులు క్రమంగా పెరుగుతున్నాయి. బర్డ్ ఫ్లూతో కోళ్లు చనిపోతూ ఉండడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా పొదలకూరు, కోవూరు మండలాల్లో బర్డ్ ఫ్లూ బయటపడింది. ఈ వైరస్తోనే కోళ్లు చనిపోతున్నాయని నిర్ధారించారు. మొన్నటి వరకు కేరళకే పరిమితమైన వైరస్ ఇప్పుడు ఏపీలోకి ఎంటర్ అయింది. నెల్లూరు జిల్లాలో బర్డ్ ఫ్లూ వేగంగా వ్యాప్తి చెందుతున్నట్లు వైద్యులు గుర్తించారు. పొదలకూరు, కోవూరులో తీవ్రత ఎక్కువగా ఉందని పేర్కొన్నారు. వైరస్ నియంత్రణకు కఠిన చర్యలు చేపట్టాలని జిల్లా అధికారి ఆదేశించారు. వెంటనే గ్రామాల పరిధిలోని పది కిలోమీటర్ల వరకు మూడు రోజులు చికెన్ షాపులు మూసివేయాలని ఆదేశించారు. కిలోమీటర్ పరిధిలోని షాపులు మూడు నెలల వరకు తెరవకుండా చూడాలని సూచించారు. ఇక బర్డ్ ఫ్లూతో చనిపోయిన కోళ్లను ఎవరూ తినొద్దని తెలిపారు. చనిపోయిన కోళ్లను పాతిపెట్టాలని, బయట పడేయొద్దని పేర్కొన్నారు. కోళ్ల ఫామ్లు, చికెన్ షాపుల్లో పనిచేసేవారు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కోడిగుడ్లు, చికెన్ తినకపోవడం చాలా మంచిదని తెలిపారు. ఇదిలా ఉంటే ఇప్పటికే నెల్లూరు జిల్లాలో చికెన్ అమ్మకాలు పడిపోయాయి. ప్రజలు తినడం మానేశారు. ఇక అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తింపు పొందిన మేడారం జాతర వేళ తెలుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ సోకడం కలకలం రేపుతోంది. జాతర అంటేనే కోళ్లు, మేకలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ సమయంలో వైరస్ సోకడంతో భక్తులు ఆందోళన చెందుతున్నారు. మేడారం జాతరకు తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ తదితర రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారు. ఇక కోళ్లు, మేకలను వ్యాపారులు తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగున ఉన్న మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి దిగుమతి చేస్తారు. వీటితో పాటు వైరస్ వ్యాప్తి చెందే అవకాశం ఉందని చాలా మంది భయపడుతున్నారు. ఇప్పటికే జాతర నేపథ్యంలో కోట్ల కొద్ది కోళ్లను, లక్షల కొద్ది మేకలను డంప్ చేశారు వ్యాపారులు. ఇందులో వైరస్ ఉన్న కోళ్లు వస్తే జాతర కారణంగా తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకు కూడా వైరస్ సోకే అవకాశం ఉంది.